తదుపరి తులారాశి వారి ఫలితాలను మనం తెలుసుకుందాం. ఈ వారమంతా కూడా తులారాశి వారికి చాలా మంచి జరుగుతూ ఉంది. అనేకమైనటువంటి లాభాలన్నీ కూడా, ఆకస్మిక లాభాలన్నీ కూడా కలగబోతూ ఉన్నాయి. ఏ విధమైనటువంటి లోటును గురించి కానీ, ఏ విధమైనటువంటి చింతను గురించి కానీ ఎక్కువగా ఆలోచించకండి. అనవసరమైన ఆలోచనలన్నీ కూడా చేయడం ద్వారా మీ విజయాలను మీరే పక్కకు పెట్టి, అంటే మీకున్నటువంటి చాలా విలువైనటువంటి సమయాన్నంతటినీ కూడా అనవసరమైన వాటి గురించి ఆలోచించడం ద్వారా వృధా చేసుకోకూడదు. ఇది ముఖ్యమైనటువంటి సూచన. మీరు ఏ చిన్న చిన్న విషయాలని కూడా ఎక్కువగా ఆలోచించడం, వృధా ఆలోచనలు చేయడం ద్వారా మీ సమయాన్నంతా కూడా వృధా చేసుకుంటారు. అలాంటివన్నీ కూడా వదిలిపెట్టి చాలా గొప్పనైనటువంటి ప్రణాళికని లేదా గొప్పనైనటువంటి ఆలోచనలు మాత్రమే చేయండి. మీ సమయాన్ని చాలా గొప్పగా సద్వినియోగం చేయండి. సమయంలో ఉండేటువంటి మీకున్నటువంటి ప్రతి చిన్న సమయం కూడా ఆలస్యం అవుతుంది, అన్ని పనుల్లో కూడా ఇబ్బందులు కలుగుతున్నాయి అనేటువంటి ఆలోచన మీకు గనుక కలిగితే, ఏ చిన్న పనికైనా కూడా నేను ఆలస్యంగా వెళ్తున్నాను, ఆలస్యంగా నా పనులన్నీ అవుతున్నాయి అని మీరు అనుకుంటే, ముఖ్యంగా సూర్యుడికి సంబంధించిన ఆరాధన మీరు చేయండి. రామ ఆరాధన చేయండి. సూర్యుడు రాముడు అంటే రాముడి యొక్క ఆరాధన చేయడం ద్వారా సూర్యుడి ఫలితాలను మీరు పొందవచ్చు. అలాగే రవికి సంబంధించినటువంటి ధ్యాన శ్లోకం చేయడం లేదా రవికి సంబంధించిన ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయడం ద్వారా మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో, వ్యాపార రంగాల్లో గొప్పనైనటువంటి ఫలితాలు మీరు పొందుతారు. ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉన్నా కూడా దాన్ని దాటుతారు అని ఈ ఇక్కడ చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా మీ యొక్క ఆలోచనల్లో కానీ మీ యొక్క పనుల్లో కానీ అనవసరమైన విషయాలను ఎక్కువగా పెట్టుకోకుండా ఎక్కువగా మంచి నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం, గొప్పనైనటువంటి సూచనలు సలహాలు పొందడం ద్వారా చాలా చక్కటి జీవితాన్ని మీరు భవిష్యత్తులో పొందబోతున్నారు. అన్నింటా కూడా శుభాన్ని మాత్రమే ఆహ్వానించండి, శుభాన్ని మాత్రమే ఆలోచించండి.